Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు టెట్ అండి, పేపర్ 1 31st రోజు మార్నింగ్ సెషన్లో జరిగింది. సో కొన్ని క్వశ్చన్స్ చూద్దామండి. ఆన్సర్స్ తెలిసినవి, చెప్పినవి, అభ్యర్థులు ఇచ్చినవి రాశాను. తెలియని మీరు కూడా ప్లీజ్ చెప్పండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఇంకా రేపు రాసే వాళ్ళ వరకు కూడా చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. సో ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ముందండి క్వశ్చన్స్. సింధు ప్రజలు వాడిన లోహం, సింధు ప్రజలు వాడిన లోహం అట రాగి అండి ఆన్సరు. వాళ్ళకు ఇనుము తెలియదు, సింధు ప్రజలకు ఇనుము తెలియదు. సదర్ పండుగ ఎప్పుడు వస్తుంది అని అన్నాడట. మరి సదర్, ఇది సదర్ పండుగ ఎప్పుడు వస్తుంది అని అన్నాడట. So answer is Deepavali, Deepavali అట. వడదెబ్బ తగిలిన వారికి ఏమిస్తారు అని ఇచ్చాడు. మరి ఏంటో అండి, వడదెబ్బ తగిలిన వారికి ఓఆర్ఎస్ అనేది అయితే ఆప్షన్ ఉందంట. మరి ఓఆర్ఎస్ అని ఆన్సర్ చెప్పారు. సో తెలంగాణలో అధికంగా పండే పంట అని ఇచ్చాడట. ప్రస్తుతం అయితే వరి ఉందంటండి, వరి. 14 సంవత్సరాల లోపు బాలబాలికల గనులయందు పనులు చేయడం నిషేధం ఉన్న ఆర్టికల్ ఏదని ఇచ్చాడట. సో 24వ ఆర్టికల్ అండి, 24. విజయనగర సామ్రాజ్య శిథిలాలు ఎక్కడున్నాయని అడిగాడట. So answer is Hampi. శిశోత్పాదకం ఏది అని అన్నాడట. సో ఆన్సర్ is ఆవు అట అండి, ఆవు. భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉందని అడిగాడట. సో ఆన్సర్ అంట శ్రీనగర్ రూరల్ రాజస్థాన్లో ఉందట. రేచీకటి ఏ విటామిన్ లోపం వల్ల వస్తుంది అని అడిగాడట. Answer is vitamin A. Please వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియో చూసి వెళ్ళండి. వచ్చినాయి వస్తున్నాయి, వచ్చినాయి వస్తున్నాయి, తప్పకుండా వస్తున్నాయి, రిపీట్ అవుతున్నాయి, అదే టాపిక్లో నుంచి రిపీట్ అవుతున్నాయి. ఇదిగోండి, 73వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరం అని అడిగాడట. సో ఇది ఫస్ట్ నుంచి అడుగుతూనే ఉన్నాడండి, పేపర్ 1కైనా పేపర్ 2కైనా. 73 పంచాయతీ, 74 మున్సిపాలిటీ. సో ఇది 1992 అట ఆన్సర్, 1992 ఆన్సరు. ఇది అడుగుతున్నాడండి, ఈ టాపిక్ నుంచి అడుగుతున్నాడు, దీనిపైన క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ప్లీజ్ దయచేసి రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా వీడియో చూడండి, లేకపోతే బుక్స్ చూడండి, హైలైట్ ఉన్న బాక్సులు అయితే చూడండి. ప్రధాన వేరు ఏది అని ఇచ్చాడట. సో ప్రధాన వేరు తల్లి వేరట అండి. ఆన్సర్ is తల్లి వేరు. ఆసఫ్ జాహీల వంశం గురించి కూడా ఇచ్చాడంట. అసలు అది ఏమి ఇచ్చాడండి నాకు క్లారిటీ లేదు, మీకు తెలిసి తప్పకుండా దయచేసి క్వశ్చన్ కూడా ఆన్సర్ కూడా ఇవ్వండి. ఆసఫ్ జాహీల వంశం నుంచి వస్తున్నాయి, అవి కూడా ఒకసారి చూసుకోండి రేపు వెళ్ళబోయే వాళ్ళు.
తర్వాత భూదానోద్యమం ప్రారంభించింది ఎవరు అని అడిగాడంట. సో ఎవరంటే ఆచార్య వినోబా భావే. తర్వాత మూసీ నదికి వరదలు ఎప్పుడు వచ్చాయని అడిగాడంట. సో 1908 సెప్టెంబర్ 28, 29, 1908 సెప్టెంబర్ 28, 29 మూసీ నది వరదలు ఎప్పుడు వచ్చాయి? అడిగిన కాన్సెప్ట్, అడిగిన బిట్టు నుంచి మళ్ళీ అడుగుతున్నాడండి. సో చూసుకొని వెళ్ళండి దయచేసి. మానవుని దంతంలో, ఈ దంతం ఎముకలో ఉండే ఖనిజలము ఏమో అడిగాడట అండి. సో దంతంలో ఏముంటుందని అడిగాడట. సో ఇది కాల్షియం ఫాస్ఫేట్ Ca3PO4 and 2 అట. వాలుగా పశ్చిమ నుండి తూర్పు గల కనుమలు. ఆన్సర్ లేదు. ఎలిఫెంటా గుహలోని దేవుడు అని అడిగాడట. దేవుడు, సో అది శివుడు అంట. ఆన్సర్ శివుడు. మహారాష్ట్ర ముంబై, మహారాష్ట్ర ముంబై అండి. సో వరకవి, వరకవి అని బిరుదు అడిగాడట. బిరుదే కావచ్చు, బిరుదే అని చెప్పారు. వరకవి బిరుదు మంత్రకుట వేమన అంటారట. ఆయన పేరు రావికంటి రామయ్య గుప్తా, రామయ్య గుప్తా అనట ఆయన పేరు వరకవి. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తే ఏ అలంకారం అని అడిగాడట. ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది, అది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. పద్యం వానదేవుడ నుండి ఇచ్చాడట. వానదేవుడ నుంచి పద్యం ఇచ్చాడట. సత్యవతి సాంత్వన రాసింది ఎవరు అని అడిగాట. సత్యవతి సాంత్వన రాసింది ఎవరు అని అడిగాడట. మరిగంటి పురుషోత్తమాచార్యులు, మరిగంటి పురుషోత్తమాచార్యులు ఆన్సర్. రథం పర్యాయపదం 7th class నుంచి వచ్చిందటండి. దీని ఆన్సర్ is తేరు, స్వాంధనం, అరథం. రథం పర్యాయ పదం. రీతి, రీతి మరి నానార్థం అని ఒకరు చెప్పారు, అర్థం అని ఒకరు చెప్పారు. ఏమోనండి, నానార్థం అయితే రీతి, నానార్థం అయితే విధము మేర ఇత్తడి, విధము మేర ఇత్తడి నానార్థం. వెండి రూప్యము అని అన్నారు కొందరు, కొందరేమో వెండి అన్నవి పర్యాయ పదమట. రజతము, దౌతము, రూప్యము. ఇది ఇచ్చాడా ఇది ఇచ్చాడా తెలియదు, ఏది ఇచ్చినా ఆన్సర్ ఇదే అండి. వెండి పర్యాయ పదము రజతము, దౌతము, రూప్యము. ద్వాంత్యము, ద్వాంత్యము అని అడిగాడట. చీకటి. ఆన్సర్ is చీకటి, చీకటి. వర్షయోగం, వర్షయోగం గంగుల సాయిరెడ్డి, గంగుల సాయిరెడ్డి. అండ్ తర్వాత ఉదయపూర్ సరస్సు, ఉదయపూర్ సరస్సు ఎక్కడ ఉంది అన్నాడంట. సో ఎక్కడ అన్నాడట? రాజస్థాన్ అట. Answer is Rajasthan, Rajasthan.
196 కారణాంకాలు అని అడిగాట. ఆన్సర్ అయితే 9 అట అండి, చేసి చూడండి. సో 9 అట ఆన్సరు. మొదటి 9 సంయుక్త సంఖ్యల మధ్యగతం, మొదటి 9 సంయుక్త సంఖ్యల మధ్యగతం ఆన్సర్ 10 అట అండి, 10 అట ఆన్సర్. చేసి చూడండి. సో దీని ఆన్సర్ తెలియదు. రిపు మీనింగ్, రిపు మీనింగ్ అంట శత్రువు, శత్రువు అర్థం శత్రువు. స్కందం, స్కందం పర్యాయం ఇది కూడా చెప్పండి ప్లీజ్ తెలిస్తే. ఇది నిన్ననే మొన్న కూడా వచ్చిందండి ఇది స్కందం, స్కందం అంటారు కదా. అగ్గిలం. సో చంపకమాల యతిస్థానం అడిగాట. చంపకమాల యతిస్థానం 11. సో చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం ఇవన్నీ భరణ భవరవ నజబజ జజర ఇవన్నీ ఇస్తున్నాడండి. తప్పకుండా చూసుకొని వెళ్ళండి. ఒక్కటి నుంచి సేమ్ ఇలాగే ఇస్తున్నాడు. చంపకమాల యతిస్థానము, ఉత్పలమాల, శార్దూలం, మత్తెబం ఇవన్నీ ఇస్తున్నాడు. సో అవి యతిస్థానాలు, అవి చూసుకొని వెళ్ళండి. ఉష్ణశక్తి విద్యుత్ శక్తిగా, ఉష్ణశక్తి విద్యుత్ శక్తిగా సోలార్ ప్లేట్ అంట. ఆన్సర్ is solar plate. ఈజిప్టులో పొడవైన నది, ఈజిప్టులో పొడవైన నది నైలు నది. ఆన్సర్ is Nile నది, నైలు నది. నైలు నది నుంచి కూడా నిన్న వచ్చింది. పేపర్ 1 వాళ్ళకైతే 3 రోజుల నుంచి వస్తుంది ఆన్సర్ క్వశ్చన్. ఏదో ఒక రకంగా తప్పకుండా ఇస్తున్నాడు. ఆఫ్రికా నుంచి పక్కకు వెళ్ళే నది ఏదని ఇచ్చాడు. సో దయచేసి ఇవి వచ్చిన కాన్సెప్ట్ నుంచి వస్తున్నాయి, వచ్చిన బిట్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి రేపు వెళ్ళబోయే వాళ్ళు ఈ వీడియోస్ అయినా చూడండి. ఇదే వీడియోస్ అని కాదు, బుక్స్ కూడా చూడొచ్చు. తర్వాత నోమ్ చామ్స్కీ గురించి వచ్చాట. సో I డాక్టర్ని ఏమంటారని ఇచ్చాడు, మరి ఏంటంటే క్లారిటీ లేదు, తెలిస్తే తప్పకుండా చెప్పండి ప్లీజ్. అలనం అంటే అన్నాడట. అలనం అంటే అగ్ని, అలనం అంటే అగ్ని. ఆన్సర్ is అగ్ని. వికల్పము అన్నాడంట. వికల్పము అనగా అడిగాడట. వికల్పము అంటే ఖచ్చితమైనది, ఖచ్చితమైనది, ఖచ్చితమైనది. మానవుడిలో నీటి శాతం అడిగాడట. సో 70% అండి, 70%. ఇంకా మీకు తెలిస్తే దయచేసి చెప్పండి. నెక్స్ట్ వీడియో చేస్తాను ఇంకా చాలా చెప్తే ప్లీజ్. ఇందులో ఆన్సర్స్ కూడా మీరు రాని లేని ఆన్సర్స్ తెలిస్తే దయచేసి చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపు వెళ్ళబోయే వాళ్ళు తప్పకుండా వీడియోస్ని చూడండి. ఒకసారి బుక్కును బ్యాక్ సైడ్ చూడండి. పర్యాయ పదాలు, నానా అర్థాలు, అర్థాలు విపరీతంగా ఇస్తున్నాడండి. సో తప్పకుండా చూసి వచ్చిన కాన్సెప్ట్ నుంచే వస్తున్నాయి. 44వ రాజ్యాంగం, 42వ సవరణ, 73వది, 74 దీని నుంచి ఇస్తున్నాడు. నైలు నది ఇవే ఎక్కువ ఇస్తున్నాడు. చూసి వెళ్ళండి. Thank you for watching. తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్స్లో కామెంట్స్ చేసి రాయండి. ఇక్కడ ఆన్సర్స్ మీకు తెలిస్తే ఆన్సర్స్ రాయండి. Thank you for watching. Bye, take care.